Hi hello friends, welcome to Anjani World. Deepavali పండుగని అందరూ బాగా జరుపుకున్నారా? దీపావళి అంటే లైటింగ్ అండి. ఇంటిని మొత్తం దీపాలతో నింపి ఆ వెలుగులో లక్ష్మీదేవి పూజను అందరూ చక్కగా జరుపుకున్నారా? మీకందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ఇక కథలోకి వెళ్దాం. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ త్రీ not nine. చివరికి అన్ని ఆటంకాలను దాటుకొని తొమ్మిదేళ్ల నా ప్రేమను చేరుకోబోతున్నాను. ఫైనల్గా నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఏవి అన్నట్లు ఏవి మన నిశ్చితార్థానికి రింగ్స్ కొనాలని మా అమ్మ నాతో చెప్పింది. అందుకే ఇద్దరికి డైమండ్స్లో కాస్ట్లీ కపుల్ రింగ్స్ని ఆర్డర్ ఇచ్చాను. నా ఫింగర్ సైజ్ వాళ్ళకి ఇచ్చేశాను, నీ ఫింగర్ సైజే కావాలి ఫింగర్కి రింగ్ అని అంటూ ఆదిత్య చేతి వైపున చూసింది శిరీష. అరే, నీ చేతి వేలికి ఆల్రెడీ ఒక రింగు ఉందే. ఆ రింగు వైపే పరీక్షగా చూస్తూ ఎం అంటే ఎవరు ఏవి అని అడుగుతుంది. ఆదిత్య శిరీష అడుగుతున్న ఏ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా మౌనంగా తన వర్కును చేసుకుంటున్నాడు. ఆ రింగును తీసి పక్కన పెట్టేయేవి, ఆ రింగు నీ చేతికి అస్సలు బాగోలేదు, చూడటానికి చాలా చీప్గా ఉంది. నీ చేతి వేలుకు డైమండ్స్ అయితేనే సూట్ అవుతాయి ఏవి అని అంటూ ఆదిత్య చేతిని తాకబోతుంది శిరీష. వెంటనే ఆదిత్య తన చేతిని వెనక్కి తీసుకుంటూ కోపంగా శిరీష వైపు చూసి స్టాప్ it Sirisha. Aditya అరుపుకు బెదిరి తన చేతిని వెనక్కి తీసుకుంటుంది శిరీష. ఆదిత్య కోపంగా శిరీష వైపే చూస్తూ ఇందాకటి నుంచి చూస్తున్నాను, లొడ లొడ వాగుతూనే ఉన్నావే తప్ప అయ్యో ఎదుటి మనిషి వర్క్ చేసుకుంటున్నాడే, వర్క్ చేసుకునేటప్పుడు ఆ మనిషిని మనం డిస్టర్బ్ చేయకూడదు అనే ఇంగిత జ్ఞానం కూడా నీకు లేకపోతే ఎలా? ఒకటి చెప్పనా శిరీష, మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నీకు హెల్ప్ చేసే వాళ్లే లేరు అంటే నువ్వు ఎలాంటి దానివో, నీ బిహేవియర్ ఎలాంటిదో అర్థమైపోతోందిగా. అయినా నా ఫ్రెండ్ గురించి మాట్లాడడానికి నువ్వెవరు? నా విషయంలో జోక్యం చేసుకోవడానికి అసలు నువ్వెవరు? నేను నీ ఫియాన్సీని ఏవి అని అంటుంది. కాదు, నీకు ముందుగానే క్లారిటీగా చెప్పాను, ఇప్పటికీ మన మధ్య జరిగింది పెళ్లి మాటలు మాత్రమే అని ఒత్తి పలుకుతూ నా దృష్టిలో నీ స్థానమేంటో నీకు బాగా తెలుసు శిరీష. అన్నీ తెలిసినా ఇవన్నీ ఎందుకు చేస్తున్నావో నీకే తెలియాలి మరి. అదేంటి ఏవి అలా మాట్లాడుతున్నావు? వారం రోజులంటే ఇక ఎన్ని రోజులున్నాయి చెప్పు? ఆ తర్వాత అయినా నేను నీ భార్య స్థానంలో ఉంటాను కదా అని అడుగుతుంది. ఆదిత్య చిన్నగా నవ్వుతూ ఈ క్షణాన ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు శిరీష, అలాంటిది నువ్వు వారం రోజుల తర్వాత జరిగే విషయం గురించి మాట్లాడుతున్నావు అని నవ్వుతూ అంటాడు. అదేంటి ఏవి, నీ ఉద్దేశంలో మన పెళ్లి జరగదు అని నువ్వు అంటున్నావా?
అలా నేనెందుకంటాను శిరీష, నువ్వు పెళ్లి చేసుకుని నీ జీవితంలో సెటిల్ అవ్వాలనే నేను కోరుకుంటాను. కానీ జరగని వాటిని పట్టుకుని జరుగుతాయని పగటి కలలు కంటున్నావు చూడు, అవే వద్దంటున్నాను అని అంటాడు. ఏవి ప్లీజ్, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నా మనసులో నీ మీద ఉన్న ప్రేమ నీకెందుకు అర్థం కావడం లేదు అని అడుగుతుంది. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించడం లేదు కాబట్టి, నువ్వంటే నాకు అసహ్యం కాబట్టి చాలా కోపంగా చెప్పాడు ఆదిత్య. నేను నీకు ఈ విషయాలు డైరెక్ట్గానే చాలాసార్లు చెప్పాను శిరీష, కానీ నువ్వే నా మాటలను పట్టించుకోకుండా ఇదంతా చేస్తున్నావు. రేపు దీని పరిణామాలు ఏవైనా కూడా నువ్వు ఒక్కదానివే ఎదుర్కోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. మరో విషయం శిరీష, ఒంటి నిండా నగలు వేసుకుని కాస్ట్లీ బట్టలు కట్టుకున్నంత మాత్రాన ఎవరు అందంగా కనిపించరు. తన భర్త కట్టిన పసుపు తాడు తన మెడలో పచ్చగా మెరుస్తూ, నుదిటిన తన భర్త పెట్టిన సింధూరం ధరించి, రెండు చేతుల నిండా ఎర్రటి మట్టి గాజులు వేసుకుని నేత చీర కట్టిన లక్ష్మీదేవిలా కనపడుతుంది. అందమంటే ఆ స్త్రీది. అయినా నీకు ఇలాంటి విషయాలు చెప్పినా అర్థం కావులే, వదిలే. సరే, జరిగే దాని గురించి మాట్లాడుకుందాం. మా అమ్మకి నువ్వు బాగా నచ్చావు. మా అమ్మ నీకు అన్ని విషయాలు చెప్పే ఉంటుంది కదా. నువ్వు మా అమ్మ ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చారు కదా. మా అమ్మకి నచ్చినట్లు నడుచుకుంటున్నావు, వెరీ గుడ్. మీరిద్దరూ కలిసి పెళ్లి షాపింగ్ కూడా స్టార్ట్ చేసేశారు. అన్ని పనులు నీకు మా అమ్మకి నచ్చినట్లుగానే జరుగుతున్నాయిగా, ఇంకేంటి? నువ్వు నీ పని మాత్రమే చూసుకో, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకు. వారం రోజుల తర్వాత పెళ్ళైతే జరుగుతుందిలే, తొందరెందుకు పడతావు? అప్పుడు నీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, అప్పుడే మాట్లాడతాను. నీకు కూడా ఒక క్లారిటీ రావాలి కదా. అప్పటిదాకా నువ్వు నాకు దూరంగా ఉండు శిరీష. నీకు ఇప్పుడు పని లేదేమో, నువ్వు ఫ్రీగా ఉండొచ్చు, కానీ నాకు చాలా పని ఉంది. ఇక నువ్వు బయటికి వెళ్తే నేను నా పని చేసుకుంటాను అని చాలా కోపంగా చెప్పాడు ఆదిత్య. శిరీష మౌనంగా పైకి లేచి వెనక్కి తిరగబోతుంటే, ఎక్స్క్యూజ్ మీ, నీ సంత దీన్ని కూడా నీతో పాటే తీసుకుని వెళ్ళు అని తన వేళ్లతో చూపిస్తూ అంటాడు ఆదిత్య. ఆ బ్యాగ్స్ అన్ని తన చేతుల్లోకి తీసుకుంటూ వెనక్కి తిరిగి ఒక్కసారిగా మధుని అక్కడ చూసి షాక్ అయ్యి, ఓయ్ నువ్వు ఎవత్తివే, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. మధు పైకి లేచి నెమ్మదిగా, గుడ్ ఆఫ్టర్నూన్ మేడం, సార్కి అసిస్టెంట్గా కొత్తగా ఆఫీస్లో జాయిన్ అయినానండి, నా పేరు మధురిమ అని నెమ్మదిగా చెప్పింది. ఆదిత్య క్యాబిన్లో ఒక ఆడపిల్ల ఉండడం చూసిన శిరీష ఆశ్చర్యపోతూ వాట్ అని ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య శిరీష వైపు చూడకుండానే, ఏంటి నువ్వు ఇంకా ఇక్కడే నిలబడి ఉన్నావు, బయటకు వెళ్ళడానికి దారి అటు ఉంది అని అంటాడు. మధు ఎవరో తెలియక ఆదిత్య మీద కోపంతో మధు వైపు ఉరిమి చూస్తూ ఏమీ చేయలేక క్యాబిన్ డోర్ని గట్టిగా వేసి బయటకు వెళ్తుంది శిరీష.
రెండు నిమిషాలకి ఆదిత్య పైకి లేచి క్యాబిన్ డోర్ని లాక్ చేసి పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంటూ తన తలని వెనక్కి వాల్చాడు. అసలు అక్కడ ఏం జరుగుతున్నదో అర్థం కాని మధు నెమ్మదిగా ఆదిత్య దగ్గరికి వచ్చి ఆదిత్య పక్కనే కూర్చుంటుంది. ఆదిత్య మధు వైపు చూసి, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను బావా అని అంటుంది. వెంటనే ఆదిత్య మధు ఒడిలో పడుకుని రెండు నిమిషాలు కదలకుండా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండు మధు అని తన మొహాన్ని మధు నడుముకి గట్టిగా అదుముకుంటూ చెప్పాడు. తన అత్తగారు చేస్తున్న పనులకు తన భర్త ఇక్కడ ఇంతగా సఫర్ అవుతున్నాడు అని ఊహించుకోగానే మధు కళ్ళల్లో కన్నీరు గిర్రున తిరిగాయి. ఆదిత్య తల వెంట్రుకలలో తన వేళ్లను పోనిస్తూ ఆదిత్య తలను ప్రేమగా నిమురుతుంది. ఆదిత్యను మరింత గట్టిగా తన గుండెలకు హత్తుకుంటుంది మధు. రాత్రి కూడా సరిగ్గా నిద్రపోని ఆదిత్య మధు ఒళ్ళో ప్రశాంతంగా పడుకొని నిద్రపోయాడు. మధు కూడా ఆదిత్యను గట్టిగా పట్టుకొని అలానే నిద్రలోకి జారుకుంటుంది. శిరీష కోపంగా భానుశ్రీ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ కింద పడేస్తూ పగలగొడుతోంది. ఎవత్తే అది నా ఏవి క్యాబిన్లో తిష్ట వేసుకుని కూర్చుంది అని గట్టిగా అరుస్తోంది శిరీష. భానుశ్రీకి విషయం తెలియక, ఎందుకే ఆ వస్తువులన్నింటినీ అలా పగలగొడుతున్నావు, మళ్ళీ వాటికి అమౌంట్ కట్టుకోవాల్సింది నేనే శిరీష అని అంటుంది. నువ్వు ఆ వస్తువులు ముక్కలు అవ్వడం చూస్తున్నావు భాను, ఇక్కడ నా గుండె ఎన్ని ముక్కలవుతోందో ఎవరికీ అర్థం కావడం లేదు. నా బాధ ఏంటో ఆ ఏవికి ఎందుకు అర్థం కావడం లేదో నాకు తెలియడం లేదు అని బాధగా అంటుంది శిరీష. ఏం జరిగింది శిరీష, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావే? శిరీష కోపంగా భానుశ్రీ వైపే చూస్తూ, నిన్ను ఇక్కడ ఉంచడం వేస్ట్ భానుశ్రీ అని అంటూ రాజేష్ని పిలిపించింది. రాజేష్ ద్వారా ఆ ముగ్గురు కొత్తగా వచ్చిన ఇంటర్నల్స్ అని తెలుసుకొని ఆ ముగ్గురు విక్రమ్కి బాగా కావలసిన వాళ్ళని తెలియడంతో అప్పుడు అర్థమవుతుంది భానుశ్రీకి శిరీష ఎవరి గురించి మాట్లాడుతుందో. భానుశ్రీ శిరీష వైపు నవ్వుతూ చూస్తూ, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు శిరీష. ఆ అమ్మాయి పేరు మధురిమ, తెలివైన అమ్మాయి, కానీ ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందే అని అంటుంది. నాకు తెలిసినంత వరకు ఏవి సార్ స్నేహితుడి భార్యలా ఉంది ఆ అమ్మాయి, కాబట్టి నువ్వు టెన్షన్ పడవలసిన అవసరం ఏమీ లేదు అని అంటుంది. నిజమా భాను, నువ్వు చెప్పింది నిజమేనా? అబ్బా, ఎంత మంచి మాట చెప్పావే. అయినా నా ఏవి నన్ను కాదని వేరే అమ్మాయి వైపు చూస్తే నేను ఊరుకుంటానా?
ధైర్యం చేసి ఏ అమ్మాయి అయినా నా ఏవి వైపు చూడాలని మాట్లాడాలని ట్రై చేసినా చంపి పారేస్తాను. శిరీష కూల్, ఒక వారం రోజులు ఓపిక పట్టు. ఏవి నీవాడు అవుతాడు కదా, అప్పుడు నువ్వే ఈ సామ్రాజ్యానికి మహారాణివి. ఆ మాటతో శిరీష చిన్నగా నవ్వుతూ, నువ్వు ఇన్నాళ్లకు నిజం చెప్పావు భాను. ఇప్పుడంటే ఏవి క్యాబిన్ నుండి నేను మౌనంగా తిరిగి వచ్చేశాను. ఆరు రోజుల తర్వాత ఆ క్యాబిన్లో నేను కాలు మీద కాలు వేసుకుని కూర్చొని నా ముందు చేతులు కట్టుకుని నిలబడి అన్ని విషయాలకు నా భర్త ఏవీనే నాకు సమాధానం చెప్తాడు. ఆ తర్వాత ఆ ఏవీతో సహా ఎవరిని ఎక్కడ పెట్టాలో వాళ్ళని అక్కడ పెడతాను అని చిన్నగా నవ్వుకుంటుంది. భానుశ్రీ చిన్నగా నవ్వుతూ, పిచ్చి మొహం దానా, నువ్వే తెలివైన దానివే అనుకుంటున్నావు, అక్కడ ఉన్నది ఏవి, అది మర్చిపోతున్నావు శిరీష అని అనుకుంటూ, నువ్వెంత దుర్మార్గురాలివో నాకు బాగా తెలుసు. నీ ఆనందం కోసం ఎదుటి వాళ్ళ ప్రాణాలనైనా తీసేస్తావు శిరీష. అక్క అక్క అని అనుకుంటూ మన చుట్టూ తిరిగిన సునీతను నువ్వేం చేశావో నువ్వు మర్చిపోయి ఉండవచ్చు, నేను మర్చిపోలేదు. మనము వాళ్ళ అన్నయ్య క్లాస్మేట్స్ అని నిన్నే ఎక్కువగా నమ్మింది ఆ సునీత. విజయ్ ఆదిత్యని బావా అని పిలుస్తున్నాడని, సునీత ఏవితో క్లోజ్గా ఉన్నదని సునీత మీద లేనిపోని అనుమానాలను పెంచుకున్నావు. పాపం అమాయకురాలైన సునీతను ఆ నరరూప రాక్షసుడికి అప్పగించావు. నువ్వు సునీత చావుకి కారణమన్న నిజం ఏవికి, విజయ్కి, విక్రమ్కి ముగ్గురులో ఏ ఒక్కరికి తెలిసినా నిన్ను ప్రాణాలతో బతకనివ్వరు. శిరీష భానుశ్రీ వైపు చూసింది. ఏం ఆలోచిస్తున్నావు భాను? ఏమీ లేదు శిరీష, చెప్పు అని అంటుంది. సరే, ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి? శామ్యుల్ ప్రమోషన్కి మోడల్స్ని సెలెక్ట్ చేశాడా భానుశ్రీ అని అడుగుతుంది శిరీష. భానుశ్రీ శిరీషకు విషయం మొత్తం చెప్పింది. సరే, శామ్యుల్ని నేను హ్యాండిల్ చేస్తానులే. శిరీష భానుశ్రీ వైపు చూస్తూ, నిన్న నీతో సరిగ్గా మాట్లాడలేదు భాను. ఈ రోజు పెళ్లి షాపింగ్ అంటూ సగం రోజు గడిచిపోయింది. ఈ రోజు రాత్రి నీతో మాట్లాడాలి భాను అని అంటుంది. భాను కంగారు పడిపోతూ, నాతో ఏం మాట్లాడతావు శిరీష అని అడుగుతుంది. కంగారు పడకు, నిన్ను నేనేం చెయ్యనులే. నీకు చెప్పిన పని ఎంతవరకు వచ్చిందా అని అడుగుతామని. అది శిరీష, ఇక్కడ వద్దు భాను, మనం నీ రూమ్లో రాత్రికి మాట్లాడుకుందాం అని చెప్పింది శిరీష. నేను శామ్యుల్ను కలవడానికి వెళ్తాను అని అంటూ శిరీష అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భానుశ్రీ శిరీష వైపే చూస్తూ చైర్లో కూర్చొని, నీ మాటలు నమ్మి సునీతను నేను కూడా తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ సునీత ఎంత మంచిదంటే తాను చనిపోతున్నానని తెలిసి కూడా నన్ను నిన్ను కాపాడింది. ఆదిత్య, విజయ్ ఇద్దరు మనల్ని ఇద్దరిని ఆ నరక కూపం నుంచి బయటపడేసి ఉండకపోతే మనం ఈరోజు ప్రాణాలతో ఇలా మిగిలి ఉండేవాళ్ళం కాదు శిరీష.
ఆ రోజు సునీత గనక నన్ను నిన్ను కాపాడకపోయి ఉంటే ఆ రాక్షసుడి చేతిలో నీ బతుకు నా బతుకు ఎప్పుడో నాశనమైపోయిండేది శిరీష. ఆ రోజు అంత పెద్ద సంఘటన జరిగినా నీకు బుద్ధి రాలేదు. పైగా ఏవిని సొంతం చేసుకోవాలనే పిచ్చి కోరికతో ఆ రాక్షసుడితో చేతులు కలిపావు అని అంటూ ఉండగానే రాజేష్ భానుశ్రీ దగ్గరికి వచ్చి, ఏం ఆలోచిస్తున్నావు? అక్కడ నిన్ను శిరీష పిలుస్తోంది, త్వరగా రా అని అంటాడు. విన్నాను, వస్తున్నానుగా, ఎందుకలా అరుస్తున్నావు అని కోపంగా రాజేష్ వైపు చూస్తూ భానుశ్రీ శామ్యూల్ క్యాబిన్కి వెళ్తుంది. చంద్రప్రతాప్ ఇద్దరు ఇక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని అక్కడ ఊరిలో ఉన్న రాజ్యానికి పూసగుచ్చినట్లు చెప్తున్నారు. రాజ్యం చంద్ర చెప్పిందంతా విని మనం ఎంత నిప్పు పెట్టినా మధులో ఏ మార్పు రాలేదన్నమాట. మధుని నేను చాలా తక్కువ అంచనా వేశానా? మధు చాలా తెలివైందిరా అని అంటుంది. అదంతా పక్కన పెట్టమ్మా, ఈ విజయ్ రాను రాను ఎక్కువ చేస్తున్నాడు అని అంటూ విజయ్ వాళ్ళిద్దరితో ప్రవర్తించే తీరు గురించి రాజ్యంతో చెప్పాడు ప్రతాప్. అబ్బో, ఈ మధు వాడి సొంత చెల్లిలాగా, ఇద్దరూ ఒకే తల్లికి పుట్టిన వాళ్ళలాగా మాట్లాడుతున్నాడే ఆ విజయ్. అదంతా నేను చూసుకుంటాను, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మధు ఆదిత్య భార్య అని అక్కడ ఆఫీస్లో ఎవరికీ తెలియడానికి వీల్లేదు, ముఖ్యంగా శిరీషకు తెలియకూడదు అని అంటుంది. మీరు జాగ్రత్తగా ఉండండి, ఆదిత్య మధు మీద కన్నేసి ఉంచండి, ప్రతి చిన్న విషయం నాకు చెప్పండి అని చెప్పింది రాజ్యం. ఆ అజ్ఞాత వ్యక్తి ప్లాన్ ప్రకారం సెకండ్ స్టెప్ వేసే టైం వచ్చింది. ఋషివర్ధన్ మధుతో మాట్లాడాలని ట్రై చేస్తున్నా కుదరడం లేదు. ఆ అజ్ఞాత వ్యక్తి ప్లాన్ ప్రకారం ఋషివర్ధన్ ఖచ్చితంగా ఈ రోజు మధుని కలిసి మధుతో మాట్లాడాలి. లేదంటే ఆ అజ్ఞాత వ్యక్తి చేతిలో మళ్ళీ షార్ట్ ట్రీట్మెంట్ తప్పదని భయపడుతూ ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాడు ఋషివర్ధన్. ఇక్కడ ఊరిలో రామయ్య ఆంజనేయులు పని మీద బయటికి వెళ్లారు. రాజ్యం భారతి తులసితో మాట్లాడుతూ ఉంది. పూజా సరోజ ఇద్దరూ తమ గదిలోనే ఉన్నారు. సరోజ సంతోషంగా బెడ్ మీద పడుకుని అటూ ఇటూ దొల్లుతూ ఉంటే పూజ దిగులుగా ఒక పక్కన కూర్చొని ఉంది. సరోజ ఆనందంగా, అబ్బా ఇంకొక పది రోజులు ఓపిక పడితే ఈ గది నుండి ఈ ఇంటి నుంచి మనం శాశ్వతంగా బయటకు వెళ్ళిపోతాం పూజ, మనకి స్వేచ్ఛ దొరుకుతుంది. ఈ వారం రోజులుగా మనల్ని వీధి గుమ్మం కూడా చూడనివ్వకుండా ఈ గదిలో బంధించారు. త్వరలోనే మనకి విముక్తి దొరుకుతుంది పూజ అని ఆనందపడిపోతోంది సరోజ. అప్పుడే సరోజకి మళ్ళీ ప్రైవేట్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో అనగానే, హాయ్ బేబీ, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. సరోజ బెడ్ మీద నుంచి పైకి లేచి ఎవరు మాట్లాడేది అని అడుగుతుంది. నా వాయిస్ని విని కూడా నువ్వు నన్ను గుర్తుపట్టలేదంటే నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయావా బేబీ అని అడుగుతాడు. గిరి అని అంటుంది సరోజ. పర్వాలేదే, ఎక్కువ టైం తీసుకోకుండానే త్వరగానే నా పేరు చెప్పేశావు అని నవ్వుతాడు. ఏయ్, ఇప్పుడు నీకేం కావాలరా, ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేశావు అని కోపంగా అడుగుతుంది సరోజ.
నువ్వు మా గురించి అందరినీ అడుగుతున్నావని నీకు ఫోన్ చేశాను బేబీ అని అంటాడు గిరి. ఈరోజు అప్డేట్ చాలా లేట్ అయిందండి, సారీ. రేపు మార్నింగ్ లెవెన్ ఏఎం కల్లా స్టోరీ అప్డేట్ ఉంటుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.